బాత్రూమ్ ఉందో
రామకృష్ణ గారి దగ్గర ఎజెండా లేదా?
ఎజెండా ఇవి అన్ని ఎజెండా, ఎజెండా ఇదే ఎజెండా అని చెప్తున్నా కదా.
మేనిఫెస్టో లేదా? మీ మేనిఫెస్టో లేదా? మీకు మేనిఫెస్టో లేదా?
మా మేనిఫెస్టో ఏంది? సేవ. మేనిఫెస్టోనే సేవ. అభివృద్ధి విషయానికి వస్తే నేను చెప్తున్నాను కదా, ఇవాళ నీకు గవర్నమెంట్
ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఇది అభివృద్ధి జరగాలని చెప్పేసి ఎందుకు మేనిఫెస్టోగా లేదు?
మేనిఫెస్టో గురించి నేను ఇవాళ ఇప్పటి వరకు ఏ నాయకులు చేయనటువంటి నాయకుడు నిరుద్యోగ సమస్యకు అది నిర్మూలించడానికి ఎంతటికైనా సిద్ధంగా ఉన్నా. నేను నా పార్టీ పెద్దలతో మాట్లాడతామా, ఏం మాట్లాడతాం, భారతీయ జనతా పార్టీలో మాకు ఇంకా అధినాయకత్వం ఉంది నారాయణఖేడ్లో, అందరినీ సంప్రదించి ఈరోజు నారాయణఖేడ్కి ఏం అవసరం ఉన్నది, నారాయణఖేడ్ నియోజకవర్గానికి కానివ్వండి, మండల ప్రాంతంలో కానీ నారాయణఖేడ్కు ఇప్పుడు అవకాశం అవసరం ఏముంది? ఇవాళ నా గిరిజనులందరూ కూడా ఇంత అభివృద్ధి చేస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ చెప్పింది, కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. మరి వాళ్ళ చెరుకు కొట్టడానికి సమయం వచ్చినప్పుడు నా గిరిజన రైతులందరూ కూడా ఇవాళ ఫ్యాక్టరీల పోటీ పోతున్నారు కదా, మరి ఎవరికి మాట్లాడడానికి రావట్లేదు.
ఒక బత్తిరి రామకృష్ణ గారు గెలిస్తే మాత్రమే ఇది ప్రశ్నించవచ్చా?
ఒక్కటి 100% ప్రశ్నించండి. ఇవాళ నేను ఒకటి ఏమన్నా ఎజెండా మీరు అడిగారు కదా, నేను 2009 8, 9 నుంచి నేను రోడ్డు మీద ఉన్నా. ఈ నారాయణఖేడ్లో జనాలు పడే కష్టాలు నాకు తెలుసు, జనాలు ఏ విధంగా ఇబ్బంది పడతారో తెలుసు. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులుగా మారి ఇవాళ పటాన్చెరు నుంచి అక్కడ ఎల్బీ నగర్ వరకు నా యొక్క నారాయణఖేడ్ ప్రాంతవాసులు గప్చుప్ బండ్లు పెట్టుకొని, చెరుకు బండ్లు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులకు నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, నాకు తెలంగాణ రాష్ట్రం నుంచి పక్కన పెట్టండి, ఇవాళ 10 సంవత్సరాలు పాటించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్కి వెళ్తున్న నాయకులకు కూడా చెప్తున్నా, ఇంతవరకు పడేసిరు పడేసిరు నారాయణఖేడ్ను పడేసే కూడా పడేయట్లేదు. మీరు పాలించినప్పటికి మరి మీకు ఇవన్నీ గుర్తు కావట్లేదా? ఇవాళ ఎలక్షన్, ఒక ఎమ్మెల్యే ఎలక్షన్, ఒక ఎంపీ ఎలక్షన్ వస్తుందంటే లక్షల్లో ఖర్చు పెట్టేసి వాళ్ళు ఓటు వేయించడానికి వాళ్ళు ఇక్కడ పిలిపించుకుంటున్నాం. ఆ రోజన్నా మీకు ఎంతమంది హైదరాబాద్ ఉన్నారని మీకు అర్థమవుతుంది కదా. మరి ఏం చేస్తున్నారు? ఇవాళ నేను భారతీయ జనతా పార్టీగా ప్రశ్నిస్తున్నా. ఇవాళ నా కుటుంబ నేపథ్యం లేకపోవచ్చు, మా తరాలు మాకు ఇక్కడ రాజకీయ నేపథ్యం లేకపోవచ్చు, మీరు పాలించిన వాళ్ళైతే మీకు తెలుసు కదా. ఇవాళ హైదరాబాద్ ఎవరు బతుకుతలేరని మీరు అంటున్నారు కదా. మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు, ఎంపీగా పోటీ చేసినప్పుడు ఎన్ని వేల మంది ఓట్లు వేయడానికి వస్తున్నారు నారాయణఖేడ్కు? మరి వాళ్ళకి మీరు వాళ్ళందరికీ ఏం చేస్తారు? ఇంత వేలాది మంది ఇక్కడ నిరుద్యోగులుగా మారి హైదరాబాద్లో పనిచేసుకుంటే ఇప్పటి వరకు వాళ్ళకు మరి నిరుద్యోగ నిర్మూలన చేద్దామని ఒక్కరికి ఒక ఫ్యాక్టరీ పెట్టాలని ఆలోచన వచ్చిందా? రాదు. ఎందుకు రాదు అంటే ఈ జనాలలో నీది పెత్తనం, నాది పెత్తనం, నీది పెత్తనం అనే నాయకుల మధ్యలో జరుగుతుంది.